గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను మై ఫేస్ లైక్ దట్ ఓన్లీ అంటూనే ఆ ఫేస్ తో మనకి బిగ్ స్క్రీన్ పైన కనిపించబోతున్నారు సెప్టెంబర్ ట్వెల్త్ నుంచి మౌలీ విల్ టాక్ నౌ హలో అండి హాయ్ హాయ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అందరూ ఫస్ట్ అనిల్ రాబుడ్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి మీ సినిమాలు అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కానీ యూత్ కానీ అందరు పడి పడి నవ్వుకుంటారు మీరు మీరు కనిపిస్తే అసోసియేట్ అయితే ఏదో విధంగా జనాలు థియేటర్లోకి వస్తారని ఆస్తో మేము ఇన్వైట్ చేయడం జరిగింది మీరు యాక్సెప్ట్ చేయడం రావడం సపోర్ట్ చేయడం థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండ్ చిన్న చిన్న మీ సినిమా టైటిల్ గెస్ చేస్తున్నారు సోషల్ సోషల్ మీడియాలో చాలామంది మేము మేము కూడా చిన్న ట్రై లేద్దామని మా వాళ్ళు ఒక స్లిప్ ఇచ్చారు ఇదేండి లిటిల్ ఆర్ట్స్ ఏదోటి ఏదోటి కంటెంట్ రావాలి కదండి ఫస్ట్ ఇది ఇది అవునో కాదో చెప్పండి అంతే చెప్పేస్తారు లేకపోతే టైటిల్ చెప్పు చెప్పు నువ్వు చెప్పు సంక్రాంతికి క్రోకోడైల్ ఫెస్టివల్ కాదు సంక్రాంతికి రఫ్ రఫా కాదులే సంక్రాంతికి శంకర్ దాదా కమింగ్ టైటిల్ సంక్రాంతి లేదు వదిలే ఇది అంతా కాదు నాకు తెలిసి అర్థమైపోయిందండి నాకు మెయిన్ టైటిల్ వీళ్ళందరికి తెలియదు నేను రాసుకుని వచ్చాను ఆ చిట్టి మెగా కాదు ఇంకా ఆగిపో నువ్వు ఇంకొక టైటిల్ చెప్తే నీ సినిమా మీద ఒట్టు కానీ కానీ ఒక్కటి మా సినిమా టైటిల్ చెప్పుకోవచ్చండి మాటరాది మౌనం మీద టైప్ లో అయిపోయింది ఆయన పరిస్థితి కానీ నేను ఒక్క క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా టైటిల్ గురించి డిస్కషన్ స్టార్ట్ అయింది కాబట్టి చిరంజీవి గారి బర్త్ డే సందర్భంగా ట్వంటీ ఫస్ట్ జరగబోతున్న సెలబ్రేషన్స్ లో టైటిల్ రివీల్ కాబోతోంది అని మాకు అందిన న్యూస్ నిజమా కాదా అది ఒక్కటి చాలు ఫస్ట్ ఫస్ట్ లెటర్ చెప్పండి కొంచెం క్లూ నీకు నీ సినిమా మీద ఒట్టేసాను కాస్త కూడా భయం లేదండి టైటిల్ మొత్తం కాదండి ఫస్ట్ లెటర్ ఫస్ట్ లెటర్ చూసుకో నీ భవిష్యత్తు ఓకే అయితే మనం ట్వంటీ ఫస్ట్ వరకు వెయిట్ చేద్దాము మెగాస్టార్ బర్త్డే సెలబ్రేషన్స్లో తెలుసుకుందాం ఇప్పుడైతే మరి మీ సినిమా మీద టైటిల్ లిటిల్ హార్ట్స్ అండి కొంచెం భయంతో చెప్పాల్సి వస్తుంది అంద ఇది లిటిల్ ఆర్ట్స్ రిలీజ్ అవ్వడానికి థియేటర్లో మెయిన్ కారణం బన్నీవాస్ గారు వంచినపాటి గారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి మీ సపోర్ట్ లేకుండా ఇంతవరకు రాలేము అండ్ నెక్స్ట్ ఈటీవీ వాళ్ళు ఈ ప్రాజెక్ట్ని ఇంత ఫండ్ చేసి ఎప్పటి నుంచి సపోర్ట్ చేస్తూ నితిన్ గారు సాయి కృష్ణ గారు థ్యాంక్ యూ సో మచ్ అసలు టాలెంట్ని ఫైండ్ చేయడానికి ఫస్ట్ ఉంటారు మా క్రియేటివ్ ప్రొడ్యూసర్ సూరత్ సాయి కిషోర్ థ్యాంక్ యూ అండ్ మా నెక్స్ట్ మా ప్రొడ్యూసర్ ఆదిత్య హసన్ ఆదిత్య హసన్ నేను ముందు ఈవెంట్లో చెప్పినట్టే నైంటీస్ డైరెక్టర్ ఇప్పుడు నాకు ప్రొడ్యూసర్ ఇట్స్ లైక్ ఫ్యామిలీ ఓన్లీ ఏమడిగినా కాదనకుండా ఎలా ఈ బడ్జెట్లో ఎంత మంచిగా చేయొచ్చో అంత మంచిగా చేశారు ప్రాజెక్ట్ మన ప్రొడక్షన్ టీమ్ కిరణ్ బిట్టు షెర్విన్ వినోద్ థ్యాంక్ యూ సో మచ్ నెక్స్ట్ వచ్చేసి మన డిఓపి సూర్య సూర్య బ్యూటిఫుల్ ఫ్రేమ్స్ అసలు ఎక్కడ చూసినా ఫ్రెష్గా అనిపిస్తుంది ఇలా ఒక రామ్ కామ్కి ఎంత ఫ్రెష్ ఫీలింగ్ కావాలో అంత ఫ్రెష్ ఫ్రేమ్స్ కానీ ఒక యూత్ వైబ్ అలా అలా ఏదైనా ఒక డార్క్ సినిమాలు కాకుండా నల్లగా ఉండదు కలర్ఫుల్గా ఉంటుంది సినిమా అంతా ఫ్యామిలీ అంతా వచ్చి సూపర్గా ఎంజాయ్ చేసి చూసేలా ఉంటుంది సినిమా మంచి ఫ్రేమ్స్ అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సూర్య నన్ను నన్ను బ్యూటిఫుల్గా చూపించినందుకు అండ్ నెక్స్ట్ మన సింజిత్ మ్యూజిక్ డైరెక్టర్ థ్యాంక్ యూ సింజిత్ మా టెక్నీషియన్స్ అందరూ సింజిత్ సౌండ్ డిజైనర్ ప్రభు సిఎస్ ఇంకా గౌరీ మిక్సింగ్ గౌరీ గారు కావచ్చు అంద అందరూ మన ఆర్ట్ డైరెక్టర్ దివ్య షీస్ ప్రెగ్నెంట్ నౌ కంగ్రాట్స్ మన కాస్ట్యూమ్ డైరెక్టర్ శ్రీదేవి ఇంకా అందరు టెక్నీషియన్లు వీళ్ళ వీళ్ళంతా ఎలా అంటే అండి నిన్న మిక్సింగ్ అవుతుంది మిక్సింగ్లో సౌండ్ ఏదో కొంచెం తేడాగా అనిపిస్తుంది తేడాగా అనిపిస్తుంది అని అందరూ కో డైరెక్టర్ శ్రీనివాస్ గారు అందరూ టెన్షన్ పడిపోతున్నారు ఇది ఇలా వస్తుంది అలా వస్తుంది అలా వస్తుంది ఇలా వస్తుంది ఇది ఎలా బెటర్ చేయొచ్చు ఎలా బెటర్ చేయొచ్చు ఒక ఒక సినిమా గురించి ఇంత టెన్షన్ పడుతున్నారంటే ఎంత ఎంత ఎఫర్ట్ పెట్టుంటారో ఆలోచించవచ్చు ఒక అలా అలా టెన్షన్ పడే టీము నా మన సినిమా గురించి వర్క్ చేస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందర్ టెక్నీషియన్స్కి ఇంకెవరిని మెన్షన్ చేయలేదు అందరు అందరినీ అండ్ మన మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ గురించి చెప్పాలి డైరెక్షన్ డిపార్ట్మెంట్ శ్రీ కో డైరెక్టర్ శ్రీనివాస్ అన్న అష్టన్ డైరెక్టర్స్ మీకు వీలైతే ఒకసారి స్టేజ్ మీదకి వస్తే బాగుంటుంది నిఖిల్ శ్రవణ్ అవినాష్ ప్లీజ్ కమ్ ఆన్ టు ద స్టేజ్ లేరా వెళ్ళిపోయారా వీళ్ళందరూ చిన్న సినిమాకి ఎంతో రాదు డ ఎవరికి డబ్బులు డబ్బులు చేసుకుందామని ఎవరు రారు అవుట్ ఆఫ్ ప్యాషన్తో అస్టెన్ డైరెక్టర్కి అస్సలేం రాదు అలా వాళ్ళకి వచ్చిన దానిలో అవుట్ ఆఫ్ ప్యాషన్తో సినిమా మీద ప్రేమతో చేసి స్క్రాచ్ నుంచి ఎంత వర్క్ ఉంటుంది అంటే చాలా వర్క్ ఉంటుంది అస్టెన్ డైరెక్టర్కి థ్యాంక్ యూ నిఖిల్ థ్యాంక్ యూ శ్రవణ్ థ్యాంక్ యూ అవినాష్ చాలా కష్టపడ్డారు థ్యాంక్ యూ ఫర్ ద ఫిలిం అండ్ నెక్స్ట్ ఇంకా రాజ ఇంకా నెక్స్ట్ యాక్టర్ యాక్టర్స్ యాక్టర్స్ గురించి చెప్పాలి రాజీవ్ కనకాల గారు రాజీవ్ కనకాల గారు ఎప్పుడు స్క్రీన్ మీదకి వచ్చినా పడి పడి నవ్వుతారు మా డా మా డాడీ అయితే ఫస్ట్ ట్వంటీ మినిట్స్ చూ చూపించాను ఆయన వచ్చినప్పుడల్లా నవ్వుతున్నాడు ప్రతి చిల్లర కొడుకున్న ప్రతి ఫాదర్ రిలేట్ అయ్యే స్టోరీ ఇది మా సో వచ్చి కడుపుబ్బ నవ్వుకోవచ్చు రాజీవ్ కనకాల గారు శివాని గురించి చెప్పాలి శివాని థ్యాంక్ థ్యాంక్ యూ శివాని తిను అవుట్ అండ్ అవుట్ సినిమాల మీద సినిమాలు చేస్తూ బిజీగా ఉంది మా మా సినిమాకి టైం ఇచ్చినందుకు అండ్ ఆల్సో ఈ సినిమాలో నా పక్కన పర్ఫామ్ చేసినందుకు అండ్ నాకు ఎంతో సపోర్టివ్గా పర్ఫామ్ చేసినందుకు చాలా థ్యాంక్ యూ అండ్ నెక్స్ట్ మన జయకృష్ణ అండ్ నిఖిల్ అబోరి నిఖిల్ అబోరి ఒకసారి ఒకసారి రా ఈయన్ని మీరు గుర్తుపడ్డారా అండి చేయండి నిఖిలో బోరి జయకృష్ణ ఇద్దరు మేము ముగ్గురు కలిసి యాక్ట్ చేసాం మూవీలో నిఖిల్ ఈ గుర్తుపెట్టారా గెస్ట్ చేయండి ఎవరైనా అది హండ్రెడ్ పర్సెంట్ లవ్లో అండ్ మిర్చిలో ఇంకా చాక్లెట్లు ఒక బాగోదు అనే నంది అవార్డ్ గణేష్లో హండ్రెడ్ పర్సెంట్ లవ్లో చిన్నపిల్లో అన్ని ఇవన్నీ క్యారెక్టర్లు చేసి నంది అవార్డ్ యాక్టర్ అండి ఈయన ముందు మేమంతా ఏంటి థ్యాంక్ ఫస్ట్లీ థ్యాంక్ యూ సింజిత్ సింజిత్ లేకపోతే నాకు ఈ క్యారెక్టర్ వచ్చేది కాదు అండ్ బన్నీవాస్ గారు నేను హండ్రెడ్ పర్సెంట్ లవ్ అప్పుడు కలిసాను మిమ్మల్ని ఇప్పుడు మీరు నన్ను గుర్తుపట్టలేరు బట్ మౌలి జయకృష్ణ మేము అసలు చాలా ఎంజాయ్ చేసాం శివాని కూడా అంతే బట్ అలా అలా చెప్పకూడదు అందరికీ డైరెక్టర్ అన్నకి థ్యాంక్ యూ సింజిత్కి థ్యాంక్ యూ సూర్య అన్న థ్యాంక్ యూ అందర్ ప్రొడ్యూసర్స్కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సినిమా చాలా బాగుంటుంది యుల్ హ్యావ్ అ బ్లాస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నిఖిల్ వీళ్ళందరి పర్ఫార్మెన్స్ చూసి చాలా ఎంజాయ్ చేస్తారు మన డైరెక్టర్ సాయి మార్తాండ్ గురించి చెప్పాలి ఈయన నాకు స్క్రిప్ట్ మార్తాండ్ స్క్రిప్ట్ పట్టుకొచ్చినప్పుడే నేను ఫిక్స్ అయ్యా ఇది థియేటర్లో నడిచే సినిమా ఇది ఓటీటీలో చూసి నడిచే సినిమా కాదు ఓటీటీలో చూస్తే నిజంగా చెప్తున్నా ఓటీటీలో ఇలాంటి ఫన్ ఫిలిం చూస్తే మీరు అక్కడక్కడ నొక్కుకుంటూ ఇక్కడెక్కడ చేసుకుంటూ ఏదో చేసుకుంటూ చూస్తే నడిచే ఫిలిం కాదు ఓటీటీలో చూస్తే యావరేజ్గానే అనిపించవచ్చు మీకు కానీ థియేటర్లో చూస్తే ఆ ఆడియన్స్ అంతే అంతేనండి కామెడీ ఫిలిమ్స్ ఆర్ మెంట్ టు బి వాచ్డ్ ఇన్ థియేటర్ ఆడియన్స్ ఎక్స్పీరియన్స్ అందుకనే స్టాండప్ కామెడీలు కానీ అందరూ థియేటర్లోనే ఆడియన్స్ ఆడిటోరియంలో చూస్తారు ఎందుకంటే ఆడిటోరియంలో చూస్తే మీ పక్కన ఉన్న జనాలు నవ్వేసరికి ఆ ఎనర్జీ పాస్ అయ్యి ఆ కామెడీ మనకి ఎక్కుతుంది ఆ ఫన్ మనకి వి ఫీల్ దట్ ఫన్ అదే ఓటీటీలో మనం ఏదో చేస్తూ పక్కన చేస్తూ ఇలా చెప్పే థియేటర్ కన్విన్స్ చేశాడండి ఈ యాక్టింగ్ చేసి చేసాడు మొత్తం థియేటర్ తర్వాత ఓటీటీ గురించి చెప్తా అండి మన ఈటీవీ విన్ ఓటీ ఏ ఏ ఓటీటీ పడితే ఆ ఓటీటీలో చూస్తే బాగోదు అనిపించవచ్చు కానీ ఈటీవీ విన్లో చూస్తే అప్పుడు కదండి బాగుండేది కవర్ చేసానా ఓకే సరే ఈ సినిమా ఏదో పడితే అది వాగుతున్నా ఓకే ఏదో తెగేలా ఉంది కట్ చేయమంటున్నారు ఓకే ఈ సినిమా పక్కా ఇంకెవరు మర్చిపోలేదు కదా మార్తాను థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ మీ థ్యాంక్ యూ అండి ఈ సినిమా అవుట్ అండ్ అవుట్ ఫన్ ఎంటర్టైనర్ అండి పక్కా మీరు థియేటర్కి వచ్చి చూడాల్సిన సినిమా ఇంత స్ట్రెస్ చేసి అంటే పక్కా చూడాలి మీరు అంతే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఆపేసి చాలా మందిని కాపాడినట్టున్నారు మీరు థ్యాంక్ యూ ఓకే నా రిక్వెస్టింగ్ వంశీ నందిపాటి గారు టు ప్లీజ్